హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of homemaker. నేను అనిత. ఈరోజైతే Mamidi allam హార్వెస్ట్ చేస్తున్నానండి. నేను Mamidi allam అయితే ఈసారి కొంచెం తక్కువే పెట్టాను, ఒకే ఒక దాంట్లో పెట్టాను. అదైతే వచ్చిందని అనుకుంటున్నా, తెలీదు ఎలా ఉందో. అయితే హార్వెస్ట్ చేద్దాం. చూడండి, తయారైనట్టు అనిపిస్తుంది. వాటరింగ్ అయితే చేయడం మానేశాను. చూద్దాం అసలు ఎంత వచ్చిందో ఏంటో. ఓ, బాగానే వచ్చినట్టుందండి. చూడండి, కొంచెం కనిపిస్తుంది. పెద్ద దుంపలు అయితే రెండు పెద్దవి కనిపిస్తున్నాయి. ఇదైతే పాడవలేదు కవరు, చింపాలని అనిపించట్లేదు. తీసి చూద్దాం అసలు ఏమన్నా ఊరిందో లేదో. కవర్లు మాత్రం బాగానే ఉన్నాయి, చిరగకుండా. ఎప్పుడు పెట్టినా సరిగా అయితే రావట్లేదు, అందుకనే అసలు పెట్టడం మానేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకో మొక్కలు పెంచే వాళ్ళకి మనసు ఒప్పదు. పోన్లే ఏమైంది అన్ని పెడుతున్నాయా, పెట్టితే వస్తే వచ్చింది లేకపోతే లేదులే పెడదాం అన్నట్టు మళ్ళీ పెట్టానన్నమాట. చూద్దాం అసలు. ఒకే ఒక్కటి పెట్టాను, ఒక్క దుంప మాత్రమే. ఏదో కొంచెం అయితే కనిపిస్తుంది చూడండి. పర్లేదు అనుకుంటా, ఒక దుంపకే ఇంత వచ్చింది. ఒక్కటి మాత్రమే, ఈ పెద్ద దుంప లాంటిది ఒక్కటి మాత్రమే పెట్టాను. ఇది దానికైతే వచ్చింది. ఇంకా పెట్టాల్సిందేమో, అంటే నేను 2 టైమ్స్ పెట్టింది నాకు సరిగా హార్వెస్ట్కి రాలేదని నాకు ఇంకా కొంచెం ఫీల్ అయ్యి వద్దులే అనుకున్న దాన్ని పోన్లే మళ్ళీ పెడదాం, ఒకటైనా పెడదాం చూద్దాం అన్నట్టు పెట్టాను. కొంచెం వచ్చింది, పర్లేదు. మంచి మ్యాంగో స్మెల్ వస్తుందండి, భలే ఉంటుంది వాసన అయితే, పచ్చి మామిడికాయ వాసనలాగా. ఈ మెయిన్ దుంపలు కాకుండా సైడ్ దుంపలు వస్తే బాగుండేది, అవి తక్కువ వచ్చాయి. దీనికి కూడా బాగానే వచ్చింది. ఈసారి ఇవైతే కొంచెం తక్కువే వచ్చినాయి, అంటే ఒకటే పెట్టానుగా అందుకనేమో.
చూడండి, ఈ దుంప మాత్రం భలే ఊరుతుంది పెద్దగా. ఇదైతే బాగానే ఉంది, నెక్స్ట్కి మళ్ళీ పెట్టొచ్చు అనుకుంటా. మొత్తం మామిడి అల్లం అయితే ఇది వచ్చింది. ఈ ఒక్క దుంప పెట్టినందుకు మనకింత మామిడి అల్లం అయితే వచ్చింది. ఇంకా టొమాటోస్ అవి ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. చూడండి, టొమాటోలు అయితే చాలా బాగా తయారైపోయి ఉన్నాయి. బయట అయితే టొమాటోస్ కొనట్లేదు, నాకు ఇవి సరిపోతున్నాయి అన్నమాట ఇంట్లో. ఇది కూడా కలర్ చేంజ్ అయింది, బాగానే వస్తున్నాయి. నేను చాలా మొక్కలు పెట్టుకున్నాను కదా, అక్కడక్కడ అక్కడక్కడ రోజుకి 2-3 అయినా కూడా పండుతున్నాయి అన్నమాట. ఒకటి అండ్ ఇదొకటి. అలానే ఇక్కడ ఉన్న టొమాటో చెట్టుకు కూడా ఒకటి వచ్చింది. ఈ చెట్టు అయితే నిన్ననే కోసేసాను, లేవు ఇంకా. అండ్ ఇక్కడ ఉన్న టొమాటో చెట్లు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోద్దాం. కోసిన ప్రతిసారి ఒక అరకిలో పైనే కాయలు అయితే వస్తున్నాయి. తొడిమితో సహా కోసుకుంటే ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటాయండి. తొడిమి తీసేస్తే అంత ఎక్కువ రోజులు ఫ్రెష్గా అయితే ఉండవు. అయ్యో, దీనికి తొడిమి పోయింది. అలానే ఇక్కడ చూడండి, బుడ్డి డబ్బాలో పెట్టాను, బిర్యానీ డబ్బా. ఇందులో కూడా ఈ కాయలు అయితే తయారైపోయాయి. మూడు కూడా కోసేద్దాం. దానికి సరిపడా ఫుడ్ తీసుకుని ఈ కాయలు అయితే ఇచ్చింది. మొత్తం 4 కాయలు వచ్చాయి దీని నుంచి. అలానే ఇక్కడ ఇదొక రకం టొమాటో, పీల్ తక్కువ పల్ప్ ఎక్కువ ఉండే టొమాటో. ఇవి కొయ్యకపోతే ఊరికే త్వరగా పాడైపోతున్నాయండి. అయిపోయిన వెంటనే కోసేసుకోవాల్సి వస్తుంది, కలర్ చేంజ్ అయిన వెంటనే. లేదంటే చూడండి ఇలా పగిలిపోతున్నాయి అన్నమాట. చూడండి, ఇది ఇలా పగులుతున్నాయి. లోపల ఇంకొకటి ఉంది. ఓ షిట్, నార్మల్ టొమాటోస్ అయితే ఇవి వచ్చాయి. చాక్లెట్ టొమాటో, దీని పేరేదో చెప్పారండి, మర్చిపోయాను, చెప్దాం అనుకున్నా మీకు మర్చిపోయా. ఇవి కొన్ని పండాయి. అన్నీ కూడా నేను కూరలకే వాడేస్తున్నానండి, ఏం డిఫరెన్స్ తెలియట్లేదు, నార్మల్గానే ఉన్నాయి. ఇక్కడ చెర్రీ టొమాటో ఉన్నాయి, ఇవి కూడా కోద్దాం. సైజ్ మాత్రం మంచిగా పెద్దగా వచ్చాయి.
కనిపించట్లేదు, ఆకుల లోపల ఉన్నాయి ఇవి. ఇవి రసం చేసుకోవడానికైతే చాలా బాగుంటాయి, రసం మంచి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకొక మొక్క ఉంది, దీన్ని కూడా కోద్దాం. ఫస్ట్ పెట్టిన మొక్కల నుంచి అయితే అస్సలు కాయలు రాలేదండి. ఇవైతే మంచిగా కాయలు వస్తున్నాయి. దీనికైతే ఒక చేత్తో కోయడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఓకే, ఒకటి అయితే పగిలిపోయింది చూడండి. అలానే ఇక్కడున్న చాక్లెట్ టొమాటోకి కొన్ని కలర్ చేంజ్ అయ్యాయి. కొన్ని అంటే ఒకటో రెండో అంతే, ఎక్కువ లేవు. పియర్ టొమాటో మొక్క అయితే ఇంకా తీసేస్తాను. ఇది మొత్తం ఆకు ముడతలాగా ముడుచుకుపోయింది చూడండి. కాయలైతే కొన్ని ఇవి బాగానే పెద్దగా కనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ వచ్చిన మాత్రం భారీ చిన్నగా అయిపోయాయి అనమాట. అందుకని ఇంకా తీసేస్తా మొక్క అయితే. వంకాయ దీనికి ఏంటో మరి గీతల్లాగా వచ్చింది, ఏమన్నా పుచ్చు పట్టింది ఏమో తెలియదు, కోస్తే కానీ తెలియదు. అండ్ ఇంక ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, వదిలేద్దాం. ఇది ఒకటి కోస్తాను. అలానే పచ్చిమిర్చి కూడా కోసుకుందాం. డార్క్ కలర్ చిల్లీ కొన్ని కోస్తాను, అంటే బాగా తయారయ్యినవే, మంచిగా పూతతో ఉంది. బాగా అయిపోయినాయి కోసుకుంటే మనకి మళ్ళీ కొత్తవి మంచిగా వస్తాయి. చూడండి ఎన్ని కాయలు కాసిందో, గుత్తులు గుత్తులుగా భలే వచ్చాయి. కొంచెం బాగా ముదిరింది ఏదో చూసుకుని అదైతే కట్ చేసుకోవచ్చు. ఇదొకటి కూడా తయారైంది. అండ్ ఇక్కడ కూడా ఇంకొకటి, ఇది కూడా తయారైంది. అండ్ ఇదొకటి, ఇవి వచ్చాయి. మన గార్డెన్లోకి ఇంకొక వెరైటీ మిర్చి వచ్చిందండి. సైజ్ అయితే చాలా చిన్నది, 1 ఇంచ్ ఉంది మిర్చి. ఇంకా పెరగట్లేదు, సైజ్ అంతే ఉంది. ఇంకా ఒక్కటి కూడా పండలేదు. కలర్ చేంజ్ అయిన తర్వాత చూడాలి. ఈసారి అనుకోకుండా చాలా రకాలైతే మన గార్డెన్లో మిర్చీస్ అయితే వచ్చాయి.
ఈరోజు హార్వెస్ట్కి అయితే ఇవి వచ్చాయి. మిర్చి, టొమాటో మాత్రం కంపల్సరీ హార్వెస్ట్లో ఉంటున్నాయి. అలాగే ఈరోజు స్పెషల్ వచ్చేసి మనం Mamidi allam అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. నేను ఒక్క దుంప పెట్టినందుకు నాకు దగ్గర దగ్గర ఒక పావు కిలో ఉంటుందేమో, 200 గ్రామ్స్ పైనే ఉంటుంది. అంత Mamidi allam అయితే వచ్చింది. ఇంకెప్పుడు లాగానే 3 రకాల టొమాటోస్ అలానే మిర్చి కూడా హార్వెస్ట్ అయితే చేసేసాను. ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye. Have a nice day. Thank you for watching.